అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో nara lokesh అనే ఒక వ్యక్తి పేరు వైబ్రేషన్. ఈయన పద్నాలుగు పంతొమ్మిదిలో IT మినిస్టర్గా పనిచేశాడు. అప్పుడు మాట్లాడుతూ కొన్ని ప్రెస్ మీట్లు కానీ కొన్ని పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ కొన్ని పదాలు తప్పులు దొరికినాయి. కారణం ఏంటి? చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవటం వలన వాళ్ళకి తెలుగు మీద అంత గ్రిప్ లేదు. తెలుగు రాదని కాదు, గ్రిప్ లేదు. అలా కొన్ని పదాలు మిస్టేక్ జరిగింది. దానికి ఈయన భాష రాదు, ఈయనే మంత్రి అని చెప్పి హేళన చేయటం మొదలెట్టారు వైసీపీ వాళ్ళు. దాంతోపాటు మనం ఊళ్ళల్లో కనుక తెలివి తక్కువగా మాట్లాడితే పప్పు అంటాం మనం. ఆ విధంగా ఈ పప్పు పప్పు అని మొదలెట్టారు ఎవరో ఈ వైసీపీ వాళ్ళంతా. నేను పప్పు కాదురా బాబు, నేను ఒరిజినల్ నిప్పు అని చెప్పి నిరూపించాడు లోకేష్ గారు. యువగళం పాదయాత్రలో మొత్తం రాష్ట్రం మొత్తం ఆయన హిందూపూర్లో మొదటి విశాఖపట్నం వరకు మొత్తం పాదయాత్ర చేశారు దిగ్విజయంగా. పాదయాత్రతో పాటు సమస్యలు ఎక్కడికక్కడ సమస్యలన్నింటినీ కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో ఉన్న సమస్యలన్నీ తెలుసుకున్నాడు. ఎవడు అవినీతి చేశాడో, ఎవడు చేయలేదో, ఎవడెవడు ఏం మాట్లాడాడో వాళ్ళందరినీ ఒక రెడ్ బుక్ అని బుక్ పెట్టి నోట్ చేశాడు. అలా చేసిన వ్యక్తి లోకేష్ గారు పంతొమ్మిదిలో మంగళగిరిలో ఓడిపోయాడు. మళ్ళీ అగైన్ ఇరవై నాలుగులో కూడా వద్దు సేఫ్ నియోజకవర్గం చూసుకోమని పార్టీ అధినేత chandrababu గారు చెప్పిన సరే వినకుండా నేను ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే నుంచి నేను గెలవాలి, ఇది this is my challenge అని ఆయన పట్టుబట్టి అక్కడ పద్మశాలి ఓటర్లు విపరీతంగా ఉన్నారు, ఎక్కువ అందరికన్నా. అలాంటి ప్లేస్లో ఆయన నుంచుని కమ్మాళ్ళు ఒక ఐదు వేలు కూడా ఉండరు అక్కడ పట్టుమని మంగళగిరి నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో కులం లేదు, అక్కడ కులబలం లేదు. పార్టీ ఎప్పుడూ గెలవలా, ఒక్కసారి గెలిచింది. ఎనభై మూడులో పార్టీ పెట్టినాక ఎనభై ఐదులో కావాలి ఒకసారి గెలిచింది. ఇది డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఎనభై ఐదులో ఒకసారి గెలిచాడు. ఆ తర్వాత ఇప్పుడు అలయన్స్లో కమ్యూనిస్టులకు పోయేది ఆ సీటు, అక్కడ మంగళగిరి సీటు. అలాంటి సీట్లో లోకేష్ గారు ఇరవై నాలుగులో నుంచి తొంభై రెండు వేల మెజార్టీతో విజయం సాధించాడు. రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీలో రెండో ప్లేస్లో ఉన్నాడు. అంతేకాకుండా ఇటీవల జరిగిన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో లక్ష పైన లక్ష పైన మెంబర్షిప్ సాధించిన నియోజకవర్గం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ డ్రైవ్లో లక్ష పైన మెంబర్షిప్ చేసిన నియోజకవర్గం మంగళగిరి. ఇది ఇది సమర్థవంతమైన నాయకుడు. మళ్ళీ రాష్ట్రం మొత్తం చూస్తున్నాడు. అంతేకాకుండా రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా tdp పార్టీలో విత్ ఇన్ the పార్టీలో మెంబర్షిప్ డ్రైవ్ చేసి ముఖ్యమంత్రి గారి ప్రశంసలు పొందాడు లోకేష్ గారు. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఆయన పబ్లిక్ అందరినీ కలిసి ప్రజావేదిక పెట్టి ఆ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న ఏ కార్యకర్త అయినా ఏ ప్రజలైనా వాళ్ళ సమస్యలు వచ్చి చెప్పుకుంటే ఆయన ఆ వెంటనే రెస్పాండ్ అవటం, వాటి పరిష్కారం చేయటం. ఏ సమస్య ఉన్నా లోకేష్ దగ్గరికి వెళ్తే వెంటనే అయిపోతుంది, దానికి పరిష్కారం దొరుకుద్ది అని చెప్పి ఇటు పార్టీ వాదులు అటు ప్రజలు కూడా అనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఇటీవల ఆయన అమెరికా ప్రయాణంలో కూడా అనేక కంపెనీలతో మాట్లాడి తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్కి. ఇటీవల నేను కొన్ని విషయాలు గమనించాను. లోకేష్ గారికి వాట్సాప్లో మెసేజ్ పెడితేనే నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నాకు పరిష్కారం దొరకట్లేదు, మీరు సహాయం కావాలని ఎవరన్నా వాట్సాప్ మెసేజ్ పంపించినా సరే ఇమీడియట్లీ ఆయన టీం రెస్పాండ్ అవుతుంది. రెస్పాండ్ అయ్యి ఆ సమస్య పరిష్కారం చూస్తుంది. ఆ విధంగా పనిచేస్తున్నాడు లోకేష్ గారు. ఒకప్పుడు పప్పు అన్న ఆయన ఇవాళ నొప్పి అయ్యాడు. కొలిమిలో పెట్టి ఇనుమును కూడా కాలిస్తే ఎట్లా ఒక వస్తువుగా తయారవుతుందో ఆ విధంగా రాటు తేలిన రాజకీయ నాయకుడిగా, పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా తయారయ్యాడు. ఒకప్పుడు పప్పు అన్నాళ్ళు ఇవాళ నిప్పు అని చెప్పి మూతి మీద వేలేసుకుని మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడమనండి, పబ్లిక్ డ్యాష్లో ఇద్దరిని ఒక వేదికలో పెట్టి ఇద్దరిని కొన్ని సబ్జెక్టులు ఇచ్చి మాట్లాడమనండి, ఎవరు బాగా మాట్లాడతారో తెలిసిపోతుంది. ఆయన ఒక పేర రాసుకెళ్తే దాని మధ్యలో ఎవడన్నా ఏంటని అడిగితే ఆగండి ఆగండి నేను మర్చిపోయాను మళ్ళీ చెప్పాలంటాడు. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ టీవీలో పిఠాపురంలో వెళ్ళినప్పుడు ఏం చెప్పి ఏం జరిగింది చూశారుగా మీరంతా, నేను రాసుకొచ్చింది మీరు డిస్టర్బ్ చేశాను, నేను మర్చిపోయాను, నేను ప్రెస్ మీట్ లేదు ఏం లేదని వెళ్ళిపోయాడు ఆయన. అట్లుండదు జగన్మోహన్ రెడ్డి గారితో. అది లోకేష్ గారు అయితే అనర్గళంగా మాట్లాడతాడు, మూడు నాలుగు లాంగ్వేజెస్. అది ఆయన ఎక్కడ స్టాన్ఫోర్డ్లో చదువుకున్నాడు ఎంఎస్. అది లోకేష్ గారిలో ఉన్న పనితనం. ఇవాళ అందరూ అవహేళన చేసిన లోకేష్ గారు ఇవాళ ఎలా తయారయ్యాడు తెలుగుదేశం పార్టీకి? రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని ఒంటి చేతి మీద నడపగల సామర్థ్యం అతనికి ఉందనేది పార్టీ వర్గాలు అనుకుంటూ ఉండటం, పార్టీ వర్గాల్లో చర్చ జరగటం మనం చూస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.